లోకల్ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కలమన్నారు అని ఏంటంటే అండి వింటాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్కి కలవమన్నా అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో నేను అడిగాను కూడా దుర్గేష్ కాని కూడా అడిగాను గౌరవ సమయ మంత్రి పదవి కూడా అడిగాను ఎవడానికి వేసిందని जो डर रिस्पेक्ट ह्यूमन बीइंग ह्यूमन बी अपोजिशन आउट, तो उनकी तो पेशेंस है। ये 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 नहीं आज तो गट्टी-गट्टी और डालियाँ टू गट्टी क्या? अरी तो बम्बी चार लापरगी, वो चार डिवीडों, करोड़ डालियाँ। सॉरी, आपको डिग्लारीफाइडेस? नो, वेरी गुड। नोमचेंस।